హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు మరొక జీవిత సత్యం తెలుసుకుందాం. ఈరోజు అవినీతి అంటే ఏమిటో తెలుసుకుందాం. మనకు అర్హత లేనిది ఏది పొందినా అది అవినీతే. అవినీతి మరకలు చేతికే కాదండి, మనసుకు కూడా అంటకూడదు. ఇది ఎలాగో తెలుసుకుందాం. మనలో చాలామంది అవినీతికి పాల్పడుతుంటారు. అంటే కేవలం డబ్బులు మింగితేనే, భూములు మింగితేనే అవినీతి అనుకుంటాం. కానీ మనకు అర్హత లేని దాన్ని ఏది పొందినా అది అవినీతేనండి. మనలో చాలామంది నేను చాలా నీతిమంతుణ్ణి, ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, ఎవరిని దోసుకోలేదు, అంతా కష్టపడి నేనే సంపాదించానంటూ ఉంటారు. కానీ చట్టం దృష్టిలో దొంగతనం అంటే సొమ్ము ఎంత అనేది చూడదు కదా. ఎంత సొమ్ము అవినీతితో సంపాదించినా అవినీతిపరుడనే అంటారు. దానికి పెద్ద చిన్న అనే తేడా ఉండదు. అసలు అవినీతి అంటే ఏమిటనేది చూస్తే మనకు అర్హత లేనిది, మన స్వశక్తితో సంపాదించనిది, అలాగే మన ధర్మం కర్తవ్యం సరిగా చేయకపోవటం వల్ల కూడా అవినీతేనండి. భారతంలో శ్రీకృష్ణుడు రాయబారానికి దుర్యోధనుడి వద్దకు వెళ్ళినప్పుడు ఆ దుర్యోధనుడి ఆతిథ్యం స్వీకరించలే. ఎందుకంటే అన్యాయం చేసిన సొమ్ము తినేవాళ్ళ దగ్గర ఆతిథ్యం కూడా అవినీతే. అవినీతి సొమ్ముతో యజ్ఞాలు యాగాలు ఆ దేవుళ్ళకి ఎంత చేసినా పుణ్యం రాదు అని చెప్పడం జరిగింది. కానీ భక్తితో ఒక్క పుష్పం కానీ ఫలం కానీ పత్రం కానీ ఇచ్చినా ఆ భగవంతుడు మనల్ని కరుణిస్తాడు అని అంటారు. అలాగే ఈ మధ్య ఓటుకు డబ్బులు తీసుకొని దాన్ని ఇతరులకు దానం చేస్తున్నారు. అంటే అవినీతిని మీ చేతి ద్వారా ఇంకొకరికి అందిస్తున్నారనే కదా. అవినీతి యొక్క శాతంలో తేడా ఉండవచ్చు, కానీ అవినీతి మరకలు మాత్రం మనకు తప్పనిసరిగా అంటుకుంటాయి. అవినీతి పరుల దగ్గర చందా తీసుకొని పార్టీలు సంఘాలు నడపటం కూడా అవినీతి కిందకి లెక్కే. కొంతమంది నేను చాలా స్ట్రిక్ట్, ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోను అంటుంటారు. చాలా మంచిదే. కానీ మన డ్యూటీ చేసేటప్పుడు ఒక్క ఫైలును ఎంత కాల పరిమితిలో క్లియర్ చేశాం, మన దగ్గరికి వచ్చిన వ్యక్తిని ఎన్నిసార్లు తిప్పాం, వారికి ఎంత ఆర్థిక మానసిక శారీరక నష్టం జరిగింది, ఎంత కాలంలో క్లియర్ చేయాల్సినటువంటి వాటిని మనం ఎంతకాలం దాచి ఉంచి క్లియర్ చేశాం అంటే మనం తీసుకున్న జీతానికి ఉద్యోగ సమయంలో ఎంతకాలం టైం వేస్ట్ చేశాము అనేది కూడా అవినీతే కదా.
ఆఫీస్కి వచ్చేది 10:30కు. టీ తాగటానికి, ముచ్చట్లు, లంచ్కు ఎంత టైం తీసుకుంటున్నాం? తిరిగి ఎంత టైంలో మన సీట్లో ఉంటున్నాం? ఏ రోజు క్లియర్ చేయాల్సిన ఫైలు ఆ రోజు క్లియర్ చేయకుండా అంటే ఆ రోజు జీతంలో కొంత లంచం తీసుకున్నట్లే కదా. అలాగే పాఠశాలలో మనం ఉండే సమయాల్లో బోధనకు ఎంత సమయం కేటాయిస్తున్నాం? మనం ఎంత సమయం బోధిస్తున్నాం? పిల్లలకు ఎంత జ్ఞానం వచ్చింది? సరిపడా పని చేయటం లేదంటే వేస్ట్ చేసిన సమయం కూడా లంచమే. కూలికి వచ్చిన వ్యక్తి ఎన్ని గంటలకు పైసలు తీసుకుంటున్నాడు? ఎన్ని గంటలు పనిచేస్తున్నాడు? అందులో కూడా వేస్ట్ చేసిన సమయానికి తీసుకున్న పైసలు లంచమే కదా. దీన్ని బట్టి చూస్తే అసలు అవినీతి పరులు అనేవారు ఎవరు అనేది తెలుస్తూనే ఉంటుంది. అందుకే అవినీతి మరకలు చేతికే కాదండి, మన మనస్సు కూడా అంటకూడదు అంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక జీవిత సత్యం ద్వారా కలుసుకుందాం. Okay, thank you. ఇట్లా మీ రామిరెడ్డి మానస సరోవరం.